రాయల్ ఈవీ వారి ఎలక్ట్రికల్ వెహికల్స్ మన విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో మ్యానుఫ్యాక్చర్ చేయబడుతున్నాయి. పది రూపాయలకే వంద కిలోమీటర్లు ప్రయాణించండి. సురక్షితమైన ఎల్ఎఫ్పి బ్యాటరీ పైన ఆరు సంవత్సరాల వారంటీతో నూట ఇరవై కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్ణాటకతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఇండియా మొత్తంగా కొత్త బ్రాంచీలు తెరవబడుతున్నాయి. డీలర్షిప్ వివరాల కొరకు ఈ క్రింది నంబర్లను సంప్రదించండి. పూర్తి వివరాల కొరకు మా website W W W dot the royal E V dot కామ్ను సందర్శించండి.
చిత్తూరు జిల్లా వీకోట మండలంలో స్థానిక రాగశ్రీ పాఠశాల నందు పదో సంవత్సర వార్షికోత్సవంలో భాగంగా స్కూల్ కరెస్పాండెంట్ రఘుపతి ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ముగిశాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ నటులు కోటా శంకర్రావు విచ్చేశారు.
స్కూల్ అంటే యూనిఫామ్ బూట్లతో మొదలు. అప్పుడు ఏముంది, ఎవడైనా సరే కింద కూర్చొని గురువులు ఆ రోజుల్లో సరదాగా ఒకటి చెప్తాను. మాకు మా సిస్టమ్ ఎట్లా ఉండేదంటే, ఒకటో క్లాస్ వాడు రూపాయి, రెండో క్లాస్ వాడు రెండు రూపాయలు జీతాలు అట్లా ఇచ్చేవాళ్ళు. మా ఫాదర్ డాక్టర్, బాగా ఇంట్లో మంచి కాస్త సితువరుడే. కానీ ఏంటంటే ఒక ఆచార్య గారు అంటే ఆయన దగ్గర బడిలో మేమందరం అక్కడ చేరేవాళ్ళం. ఎవరు గోతం వాడు తెచ్చుకోవటం, వేసి కూర్చోవటం. ఎలా ఉండేదంటే రెండు రోజులు కనుక మేము స్కూల్కి వెళ్ళకపోతే ఒక కుర్రాన్ని నాకు పంపించేవాడు, అరే వాళ్ళ డాక్టర్ గారు అబ్బాయి రావట్లేదు పిలుచుకుని చెప్పిరా అని. వాడు వచ్చి గేట్లో నుంచి ఏమంటే ఏంట్రా బాబు అంటే, మీ అబ్బాయి రెండు రోజులు మళ్ళీ స్కూల్కి రావట్లేదు చెప్పి రమ్మన్నాడు అనేవాడు. ఒకసారి అలా జరిగింది. నేను మాస్టర్ బాగా కొట్టాడు, కొడితే వీటి మీద వాతలు తింది. రెండు రోజులు స్కూల్ మానేసి మా నాన్న పైన దాక్కున్నాను నేను. తర్వాత ఆయన ఏం చేశాడు, కుర్రాడు ఏంటో వచ్చాడు, మీ అబ్బాయి రావట్లేదు చెప్పమన్నారండి అని. కిందకి రమ్మన్నారు. ఏంట్రా పిల్లరా ఏంటి ఎందుకు వెళ్ళలేదంటే, చొక్కా చూసుకోండి అట్లా కొట్టాడండి మాస్టర్ గారు, అందుకని వెళ్ళలేదని. మా నాయన అక్కడ ఒక కట్టి తీసుకుని ఆయన కొట్టాడు. మళ్ళీ లంటి కొడక స్కూల్ మాస్టర్ కొడితే మానేస్తావు, ఎందుకు కొట్టే ఎందుకు మానేస్తావు దుఃఖం చేడుస్తున్నారు. పాలారెడ్డి తీసుకెళ్ళి స్కూల్లో పడేస్తున్నారు. బరబరా ఈడ్చు రోడ్డు మీద ఏడ్చుకుంటాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటరా మాస్టర్ అంటే మళ్ళీ తీసింది, అది అయిపోయి ఉచ్చబోసుకునేవాళ్ళం. అది ఇదేంటంటే ఆ రోజుల్లో అట్లా ఉండేది. వాళ్ళు మరి ఆ చిన్న చిన్న స్కూల్స్లోనే వాళ్ళ సంసారాలు పోషించి, అంటే ఆ విలువ విద్య విద్య నువ్వు నీకు ఎంత వస్తుందని చెప్పిన వాడు చెప్పిన వాడు మీద గరువు గురి లేదు అసలు అసలు నీకేమొస్తుంది? ఆ రోజులు అట్టా ఉండేది. వాళ్ళు అట్టా గ్రామాలను నమ్ముకుని నమ్ముకుని ఎక్కడెక్కడి నుంచో స్కూల్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ మారిపోయింది అంతా. మాకేంటంటే ఏదన్నా ఒక డైలాగ్ ఇచ్చేవాళ్ళం చదవాలంటే చదువుతాం, కానీ ఈ ఇంటర్ ఎక్స్టెంపోర్గా మాట్లాడటం అనేది చాలా కష్టం. అది కూడా వీళ్ళు కానీ మాస్టర్ గారికి అయితే అదరపడేస్తారు. అది చెప్పినందుకు సార్ గంట కొడితే కానీ ఆపమని.
హైదరాబాద్ నుంచి వీకోట వచ్చినారు కదా సార్, ఎలా ఉంది సార్ మా ఊరు?
బ్రహ్మాండం అండి. అందుకే ఇది రెండోసారి వచ్చాను, ఇది గమ్మత్తు.
సార్.
అప్పుడు కూడా రఘుపతి గారు అక్కడ
కవి సమ్మేళనం కవి సమ్మేళనం
కవి కవి సమ్మేళనం ఎవరు సార్ పెద్దలందరూ దాంట్లో నిష్ణాతులని వీళ్ళు సన్మానం చేశారు. ఏదో మేము వాళ్ళకి ఆ విద్యావంతులకి మనం వచ్చేంత స్టేటస్ అంటే ఆ కళను మాకు ఆర్టిస్ట్గా కళాకారులు భగవంతుడు మాకు ఇచ్చిన వరం ఇది. దాంతో ఏంటంటే ఒక అదృష్టం, ఎక్కడికి వెళ్ళినా పని అయినా అవ్వకపోయినా మీదంటే పని కలెక్టర్తో పని ఉందంటే వెళ్దారా మీకు తెలుసా అనేవాడు. మనం వాళ్ళకి తెలుసు కదా. వెళ్తే పని అయినా పని ఏంటంటే దాంట్లో కూర్చోండి సార్, శంకరారెడ్డి వచ్చారని అవుతుంది అవుతుంది తర్వాత సంగతి. అసలు ముందు కూర్చొని ఎంట్రీ ఉండేది లోపలికి. అలాగే నేను బ్యాంకులో పనిచేశానండి ముప్పై రెండేళ్ళు State Bank of India deputy manager retire అయ్యాను. అక్కడేమో ఈ సినిమా గ్లామర్ పనిచేశాను, అక్కడ బాగుండేది. అలా ఏదో కాలం అక్కడ బ్రహ్మాండంగా ఉంది. బ్రహ్మాండంగా మీరు మంచి కాలేజీ కూడా ప్రారంభించాలి సార్, దేవుడి దేవుళ్ళు. అదన్న పేరు పది పదేళ్ళు మెయింటైన్ చేశారంటే దీని వదలరు మీరు.
మీ ఆశీస్సులు సార్ తప్పకుండా. లేదు సార్, కరోనా సెవెన్ ఫిఫ్టీ స్ట్రెంత్ ఉంది సార్. కరోనా వల్ల చాలా జీరో అయిపోయింది. కరోనా తర్వాత స్టార్ట్ చేశారు మనం సార్.
మొత్తం
కరోనా తర్వాత
నేను కరోనా పుట్టింది నేను కూడా బాగా రెండు వేలలో లేకపోతే
చాలా.
సీరియల్ విభాగంలో ఎన్ని ఎపిసోడ్స్ కంప్లీట్ చేశారు సార్?
నేను అటు అరవై నాలుగు మెగా సీరియల్స్ చేశానండి. అంటే ఒక్కొక్క వెయ్యి సీరియల్స్ వెయ్యి వారాలు నడిచింది. నేను రెండు వందల వారాలే ఉన్నా, రెండు వందల పార్ట్ ఎపిసోడ్స్ ఉన్నా, అరవై అంటే ఏంటంటే పన్నెండు వందలు అరగంట బాధేసాం జనాలు. కాకపోతే నా అదృష్టం ఏంటంటే నేను నేను ఈ ఇండస్ట్రీలోకి వచ్చి ముప్పై ఏళ్ళైనా ఎవరు వచ్చిన చాలామంది వెళ్ళిపోయారు, కానీ నన్ను మాత్రం నేను మాత్రం ఇంకా ప్రేక్షకులు చూస్తున్నారు, పనికొస్తామని చెప్పి ఇంకా వాడుతున్నారు వాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బాగా డెవలప్ అయిపోయింది. దాంట్లో కూడా ఇదివరకు ఎవరు వద్దురు యాక్ట్ చేయడం తప్పు అనో లేకపోతే మనకు రాదనో, ఇప్పుడు ఎవరు పడితే యాక్ట్ చేసి తెలుసు. పైగా ఏమైంది, కథలు మారిపోయింది. అందరూ చూస్తే అంత ఆడవాళ్లే, మగవాళ్ళ కథలు. ఇప్పుడు దాంట్లో ఏదో చెప్పినట్టుగా విలను, కమేడియన్, హీరో అన్నీ ఆడదే. ఇప్పుడు మా రోజుల్లో లాగా ఏంటంటే ఇప్పుడు మగవాడు ఉండాలి అంటే హీరో ఫాదర్ శంకర్రావు వేస్తే బాగుంటుంది, గ్లామర్ పెడతారు. మా నోటి మాట ఉండదు, కూర్చోటది అంతా నా భార్య మాట్లాడుతుంది, గట్టిగా అది కాదు నోరు పోయి అంటుంది. అంటే కథలు మన అదే ప్రేక్షకులు మరి ఇష్టపడుతున్నారు కాబట్టి అదే చూస్తున్నారు అనుకోండి. అంత ఈ కాంపిటీషన్లో కూడా ఉన్నాం, అదృష్టం. వాటి వల్ల యాక్ట్ చేయడం వల్ల జనంలో ఉన్నాం. ఏదో ఎక్కడికి వెళ్ళినా మన మీద నిలబడిపోయి ఆటోగ్రాఫ్లు తీసుకోకపోయినా హరి శంకర్రావు రా అని గౌరవ అసలు తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మాండం.
నేను అది వై వైష్ణవి దగ్గరికి వెళ్ళానండి. వైష్ణవికి వెళ్తే అక్కడ మీరందరూ వెళ్ళే ఉంటారు. దేవుని దర్శనం చేసుకోవాలంటే ఒక రౌండ్ తిరగాలి. తిరిగితే కనీసం ఆ సొరంగంలోంచి వెళ్ళి అమ్మవారిని చూడటం. వెళ్ళి వెళ్ళాను నేను, నా భార్య చూసి బయటకు వచ్చినప్పటికీ విశాఖపట్నం కుర్రాడు మిలిటరీలో సిపాయిలో ఉండి అక్కడే సెటిల్ అయిపోయాడు. వాడు ఇప్పుడు నమస్కారం శంకరరావు, ఇది ఎక్కడ ఉంది వాడు కాటరావు ఇక్కడ గుర్తుపట్టాడు. సార్ మా విశాఖపట్నం అదే అని నేను మళ్ళీ చూస్తారా అన్నాడు. ఎందుకు చూడమయ్యా మళ్ళీ వెళ్తాడు అక్కడి నుంచి అడుగుతాడు. అక్కడ గడ్డ ఉండే ఒక కానీ మిలిటరీ కోన్ రాయదంటే हमारा యాక్టర్ సాబ్ ఆంధ్ర से అమెరికా మాలూమ్ చూడదు. లోపలికి వెళ్ళి శుభ్రం బయటకు వచ్చినప్పుడు అతను వచ్చి అక్కడ తెలుగు వాళ్ళని పోగేసి కుర్రాళ్ళని కూల్ డ్రింకులు ఫోటోలు ఇవన్నీ ఆర్టిస్ట్గా మన అదృష్టం చేస్తారు. ఇక్కడ ఎక్కడ ఆ కాట్రాలో పనిచేసేవాడు ఆ టైంకి నేను వాడు ఉంటాం, మనం చూసి గుర్తుపట్టడం అనేది దైవికంగా వచ్చేవన్నీ. ఏదో ప్రజల అభిమానంతో బ్రహ్మాండం నడుపుతున్నాం. మా అన్న మా అన్నగారు నేను, మా పెద్దన్నగారు కానీ ఉండేవాడు. ముగ్గురు ముగ్గురు నాటకాలు వేసేవాళ్ళు. ముందు మా శ్రీనివాసరావు ముందు వెళ్ళాడు సినిమాల్లో. ఆయన పదిహేడు ఏళ్ళు స్టేట్ బ్యాంక్లో పనిచేశాడు. కానీ తర్వాత బ్రేక్ వచ్చిన తర్వాత ఉద్యోగం మానేశాడు అనుకోండి. అలా నేను తర్వాత మా వాడు వెనకాల వెళ్ళాను. ఏదో పర్ల బాగానే ఒక వంద సినిమాలు చేసాం, ఒక అరవై డెబ్బై అరవై ఐదు మెగా సీరియల్స్. ఇప్పుడు ఇంకా టచ్ ఫీల్డ్లో ఉన్నాం కొద్దిగా.
అవునా సార్? అవునా?
బాగుంది. ఏదైనా మీరు ప్రశ్నిస్తే సమాధానం.
ఇంకేం సార్, మామూలే sir.
Time time.
Okay, thank you sir.
బాగున్నాయా మీ స్కూల్?